ipl మెగా వేలం కోసం ఫ్రాంచైజీలు రెడీ అవుతున్నాయి. ఈ పలువురు స్టార్ ప్లేయర్స్ వేలంలోకి రావడంతో ఆసక్తి మరింత పెరిగింది. అలాగే తమ తమ పాత జట్లకు కొందరు స్టార్ ప్లేయర్స్ గుడ్ బై చెప్పడం కూడా ఖాయమైంది. దీనిలో భాగంగా ముంబై ఇండియన్స్ని Rohit Sharma వీడనుండడం తాజాగా ఖాయమవుతోంది. అయితే హిట్ మ్యాన్ నేరుగా వేలంలోకి వచ్చే పరిస్థితే లేదు. ముంబై రోహిత్ను ట్రేడింగ్ ద్వారా వేరే ఫ్రాంచైజీతో మరో ఆటగాడిని తీసుకోవాల్సి ఉంటుంది. హార్దిక్ పాండ్యాకు కెప్టెన్సీ ఇచ్చే క్రమంలో జరిగిన పరిణామాలు రోహిత్ని ఇబ్బంది పెట్టాయి. అటు ఫ్యాన్స్ కూడా రోహిత్ని కెప్టెన్సీ నుంచి తొలగించిన తీరు అందరికీ అంగీకరించకుండా ఉంది. దీంతో ఫ్రాంచైజీ తీరుతోనే హిట్ మ్యాన్ ముంబైకి గుడ్ బై చెప్తున్నట్లు తెలుస్తోంది. ఇక ట్రేడింగ్ ద్వారా ముంబై ముందున్న ఆప్షన్స్లో మొదటి ప్లేయర్ లక్నో కెప్టెన్ కేఎల్ రాహుల్ అని చెప్పొచ్చు. లక్నో ఫ్రాంచైజీ ఓనర్లతో రాహుల్కి కూడా ఇబ్బందులు తలెత్తిన వేళ అతన్ని తీసుకునే ఛాన్స్ ఉంది. పాండ్యా సారథిగా విఫలమైన నేపథ్యంలో రాహుల్కి ముంబై కెప్టెన్సీ అప్పగించే అవకాశాలను కొట్టిపారేయలేం. అలాగే కోల్కతా నైట్ రైడర్స్ను ఛాంపియన్గా నిలిపిన శ్రేయాస్ అయ్యర్ కూడా ముంబైకి మంచి చాయిసే. ఇక Sunrisers captain Pat Cummins కూడా ముంబైకి మంచి ఆప్షన్గా కనిపిస్తోంది. పైగా రోహిత్ను తీసుకునేందుకు Sunrisers franchise owner Kavya Maran ఆసక్తిగా ఉండటంతో కమిన్స్ను ట్రేడ్ చేసుకునే అవకాశాలున్నాయని తెలుస్తోంది. మొత్తం మీద బీసీసీఐ రిటెన్షన్ రూల్స్ ప్రకటించిన తరువాత వీటిపై క్లారిటీ రాబోతోంది.